శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం బడబంద గ్రామంలో ఎస్సీ కాలనీ వాసులు గతంలో తితిలి తుఫానులో వీధురుగాలులకి విద్యుత్ తీగలు తెగిపోయినప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఎస్సీ వీధిలో ఎటువంటి వీధి దీపాలు లేని పరిస్థితి. ఈ రోజు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్లగోపి మాట్లాడుతూ ఇది అధికారుల నిర్లక్ష్యమని మరియు పంచాయతీ నిర్లక్ష్యంగా పేర్కొన్నారు. రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటికీ కూడా దళిత గ్రామాలు చీకట్లోనే మగ్గుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
శ్రీకాకుళం జిల్లా నందిగం మండలం బడబంద్ అనే గ్రామంలో ఎస్సీ కాలనీ ఈరోజుకి వీధి బల్బులు లేక అనేక ఇబ్బందులకి గురవుతున్న ఎస్సీ కాలనీ గ్రామం. తిత్లీ తుఫాన్లో వైర్లు పోతూ స్తంభాలు ఓలిపోతూ అప్పటి నుండి ఇప్పటి వరకు చీకట్లోనే కొనసాగిస్తున్న దళితులు ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకొని దీనిపై ఖచ్చితంగా ఈ గ్రామానికి వెలుగున అందించాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి డిమాండ్ చేస్తున్నాం.
అలాగే స్తంభం వరకు
అయ్యా, ఎప్పటికైనా మీరు ఈ ఊరిని అభివృద్ధికి పాల్పడాలని మేము కోరుకుంటున్నాం. అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ ఊరికి ఈ వీధికి రోడ్డు లేదు, రోడ్డు సౌకర్యం లేదు, డ్రైనేజ్ సౌకర్యం లేదు. అలాగే
వెనక వెనక దొంగ చూడు,
చాలా ఇబ్బందులకి గురవుతున్నారు.
వెనక దొంగ చూడు, అల్ల స్తంభం దగ్గర నిలబడి.
ఎప్పటికైనా మీరు ఈ చూశారు కదా ఎంత చీకట్లో మేము నడుస్తున్నామో, చాలా చీకటికి గురవుతుంది. మీరు ఖచ్చితంగా దీనిపై శ్రద్ధ తీసుకొని
ఆ,
ఈ గ్రామానికి వెలుగునిస్తారని కోరుకుంటున్నాము. ఇట్లు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి రిక్వెస్ట్ కోరుతున్నాడు. అయ్యా, మమ్మల్ని కూడా మనుషులుగా గుర్తించాలని, ఈ గ్రామానికి ఈ ఎస్సీ కాలనీకి రెండు వైపులు రోడ్డు సౌకర్యము, అలాగే సీసీ రోడ్డు మంజూరు చేయాలని, డ్రైనేజర్లు ఇంటింటి కొళాయి తాగునీరు అందించాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. Okay sir.